కేసంతపాలెం కేకే అగ్రహారం గ్రామ పురజనులకు విజ్ఞప్తి. ఏమిటి విజ్ఞప్తి అనుకుంటున్నారా? రెండు ఊర్లు కేసంతపాలెం, కేకే అగ్రహారం. ఈ కేసంతపాలెం కేకే అగ్రహారాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తులు ముగ్గురు. ఈ ముగ్గురు ముప్పై సంవత్సరాల నుంచి పదిహేడు వందల మంది ప్రజల్ని గుప్పిట్లో పెట్టుకున్నారు. దానికి కారణం ఏంటంటే వీళ్ళు ముగ్గురు ఒకే పార్టీ, వీళ్ళు ముగ్గురు ఒకే పార్టీ, కానీ రెండు పార్టీలుగా డివైడ్ అయినట్టు ప్రజలు మోసగిస్తూ ఉన్నారు. ఎలాగంటే ఒక పార్టీ వచ్చేటప్పుడు ఒక వ్యక్తి నిద్రా వ్యవస్థలోకి వెళ్తాడు, ఒక వ్యక్తి చైతన్యవంతంలోకి వస్తాడు, ఒక వ్యక్తి తీర్పు చెబుతూ ఉంటాడు. వీళ్ళు ముగ్గురు ఎలాంటి వాళ్ళంటే మా రెండు పంచాయతీలకి పట్టినటువంటి చీడ పురుగులు లాంటి వాళ్ళు. ఎందుకు చీడ పురుగులు అంటున్నంటే కొన్ని పదుల జీవితాలు నాశనం అయిపోయాయి. ఎలా నాశనం అయిపోయాయి అంటే వీళ్ళు ముగ్గురు ఏం చేస్తారంటే, వీళ్ళు ముగ్గురు నైట్కి ఏదైనా ఒక ఊర్లో సమస్యని సృష్టించాలంటే ముగ్గురు ఒక లైన్లోకి వస్తారు. వచ్చి మాట్లాడుకొని వాళ్ళ అనుచరుల ద్వారా ఇంప్లిమెంటేషన్ చేస్తుంటారు. పాప ఈ అనుచరులకు తెలియదు వీళ్ళు ముగ్గురే ఈ గ్రామాన్ని ఆడుకుంటున్నారు, ఈ పంచాయతీని. వీళ్ళకి పాపం ఒక మందు చొక్కో, ఒక వంద రూపాయలు, లేకపోతే వాళ్ళకి ఏమైనా ఒక ఏమైనా ఒక పని చేయబెడితే చాలు ఇంక వీళ్ళు విజృంభిస్తుంటారు. కాబట్టి వాళ్ళు తప్పు అనడానికంటే వీళ్ళు వాళ్ళ మాటలు నమ్మి చేస్తున్నటువంటి పనులు మాత్రం అది చాలా టూ మచ్, మానవ జన్మకే కలంకితం. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఈ ముగ్గురు కలిపి పట్టుమని ఒక వంద ఓట్లు కూడా ఉండదు. ఇప్పుడు కొత్త జనరేషను పాపం చాలామంది వీళ్ళు ప్రత్యామ్నాయంగా కుర్రోళ్ళు, మంచి యూత్ కుర్రోళ్ళు ఎదుగుతున్నారు. ఇలా తొక్కాలి అంటే ఎలక్షన్లు వచ్చేలోపు విడగొట్టి విభజించి పాలు, బ్రిటిష్ వాడు ఏ విధంగా అయితే విభజించి పాలించి మనలో మనకు తగులు పెడతాడో అలా మాస్టర్ ప్లాన్ ఉంది. తస్మాత్ జాగ్రత్త మీకే యూత్, మీరు కలిసి ఉంటే ఇక్కడ మనకు కొత్త యూత్ ఒక మంచి పరిపాలన, గ్రామ ఆదర్శ గ్రామం తయారవుతుంది. అదే నా భావం. ఆదర్శవంతమైనటువంటి గ్రామం, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేటువంటి తపనే తప్ప కానీ కానీ నా మీద కొన్ని బురద పాములు వదులుతున్నారు. ఫస్ట్ నా కుటుంబాన్ని వదిలాడు ఒక వ్యక్తి. ఆ కుటుంబం నా కుటుంబం, అది రక్త సంబంధం.
వాళ్ళ మీద నాకు ద్వేషం లేదు, అసూయ లేదు, పగ లేదు, ప్రతీకారం లేదు. కానీ వాళ్ళు చేసే పనుల మీద మాత్రమే నేను ఖండిస్తున్నాను తప్ప వాళ్ళ మీద నాకు ఏం పగ లేదు. ఈ బ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు రెండో బ్యాచ్ని దించారు. ఈ రెండో బ్యాచ్ ఎలాగంటే వీళ్ళందరూ కూడా మేమందరూ కలిసే ఉండేవారు. ఈ కలిసి ఉన్న దాని మీద ఎలా ఎడగొట్టాలని ప్లాన్ చేసి ఒక్కొక్కరిని నా మీద కొదలలో మొదలెట్టారు. ఒక ఊరు నుంచి ఒక అతను తీసుకొచ్చారు, అతను నా భూమి మీద ఇబ్బంది పెట్టాడు. ఆ తర్వాత నన్ను అనేకమైన మానసిక చిత్రహింసలు పెట్టాలని చూస్తున్నటువంటి వాళ్ళు వ్యక్తులు ఎవరో నాకు తెలుసు. వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళ వ్యూహం ఏంటి, వాళ్ళ ప్రతివ్యూహాలు ఏంటి, ఊర్లో ఏం జరుగుతుంది, వాళ్ళు చేసేటువంటి కబ్జాలు, వాళ్ళు చేసేటువంటి దౌర్భాగ్యాలు, వాళ్ళు చేసే సెటిల్మెంట్లు, వాళ్ళు చేసేటువంటి బోదర పనులు అన్నీ నా దగ్గర లిస్ట్ ఉన్నాయి. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ వేసి మొత్తం సిస్టమ్ రెడీ చేశాను. కానీ అది వదిలితే వదిలే రోజులు ముందు వస్తే వాళ్ళు వదలరు. ఎందుకంటే ఇలా చేసి నేను పది సంవత్సరాల నుంచి నేను పోరాటం చేస్తున్నాను. ఎందుకు రే నీకే ఎందుకు చేస్తున్నాను? మన కోసం. మన తండ్రులు బానిసలుగా బతికారు, మన కొడుకులు మనం బానిసలుగా బతికాం, మన కొడుకులు కూడా బానిసలుగా బతికి ఒక తప్పుదోవలు పట్టించే వ్యక్తులు ఉంటారు. మంచి వ్యక్తులు కావాలి ఈ దేశానికి. ఒక మంచి విత్తనం వేస్తే మంచి పండు కాస్తుంది. మనం వేసిన మొక్కే చెడు విత్తనం అయితే ఏమవుతుంది? చెడు పండు వస్తుంది. కాబట్టి మంచిగా ఆలోచించు, నటించకు. నటిస్తే పోయేది నువ్వే. ఇందులో నటించడం వల్ల చాలా అనర్థం. ఉదాహరణకి నా విషయంలో జరిగినటువంటి అన్యాయం ఈ పది సంవత్సరాల నుంచి నా తల్లి చనిపోయింది ఈ పోరాటంలో. ఎవరి కోసం అంటే ఒక నిజాయితీ కోసం. అలా నాకు జరిగిన అన్యాయం ఈ ఊరికి జరగకూడదని నేను ప్రశ్నిస్తూ ఉంటే వీళ్ళేమో బురద పాములు వదులుతుంటే ఈ బురద పాములు వాళ్ళు ఎలాగా వదలరు. ఎందుకు వదలంటే చెప్తాను మీకు. మనం ఎస్పీ గారికి ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నాకు ప్రాణహాని ఉంది, నా కుటుంబానికి ప్రాణహాని ఉందని ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చాను. అది ఫిర్యాదు వన్. ఆ తర్వాత రెండో కంప్లైంట్ కూడా వాళ్ళ మీద ఇచ్చాను. మొక్కలు మొక్కలుని సుమారుగా జూన్ జూన్ స్టార్ట్ చేశారు. ఒకసారి లాగారు, మన వాళ్ళు కదా అనుకున్నాం. రెండోసారి లాగారు, మన వాళ్ళు కదా అనుకున్నాం. మూడోసారి లాగారు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. కానీ ఆ పోలీస్ కంప్లైంట్ కూడా ఎవరు చేస్తున్నారో నాకు తెలుసు, మీరు ఎవరు మాటలు వింటున్నారో కూడా నాకు తెలుసు. అయితే మీ మీద నాకేం పగ ప్రతీకారం లేదు, మనంతా కుటుంబం. కానీ మరి నీకు మీకు ఎందుకు ఆ దుష్ట ఆలోచనలు వస్తున్నాయి? పిచ్చోడు పిచ్చోడు అని మీరు అనుకుంటుండొచ్చు, కానీ నిజాయితీయే నాకు ఊపిరి. నన్ను మీ కాళ్ళ దగ్గర రప్పించాలని ఎన్ని తాపత్రయాలు పడినా, ఎన్ని కుతంత్రాలు పడినా, ఎన్ని చేసిన కంఠంలో ప్రాణం ఉంటుండగా నేను మీ కాళ్ళ దగ్గర రాను, మిమ్మల్ని మాత్రం వదిలేది లేదు. ఎందుకంటే మీరేం చేస్తున్నారో అరాచకాలు అన్నీ నాకు తెలుసు.
రెండోసారి కంప్లైంట్ ఇచ్చాను, మీరు ఎలా మేనేజ్ చేస్తారు? ఎందుకు ఆ డబ్బులు ఇవ్వడం? నాయకులకి ఎందుకు డబ్బులు ఇవ్వాలి? మీరు ఎందుకు నష్టపోవాలి? ఏదైనా సమస్య ఉంటే నాతో మాట్లాడు, నేను వివరణ ఇస్తాను. అంతేగాని దొంగ ఆటలాడి నాటకాలు ఆడి వాళ్ళు ఎలాగ వదలరు. మిమ్మల్ని మాత్రం వాళ్ళు అనుకుంటే మరి అది కూడా చూద్దాం. ఇదిగో మళ్ళీ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను వాళ్ళ మీదే. ఆ తర్వాత మొక్కలు పీకిన వాళ్ళ మీద ఇచ్చాను. మొక్కలు నాటడం పీకడం, నాటడం పీకడం. ఒక మొక్కను కానీ నరికినా, ఒక మొక్కను నాశనం చేసిన ఒక మనిషిని అటెంప్ట్ మర్డర్ తెలుసా? రాయ్ నీకే తెలుసా? మీకు చదువుకున్నావు, నీ తల్లిదండ్రులు చెప్పు, తల్లిదండ్రులు తప్పని చెప్పు. మొక్కలాగమని ఏం కూడా నువ్వు ఎంకరేజ్ చేస్తున్నావు. చదువుకొని మన మానవ మన మనుషులని చదువుకున్నావు, దేశాన్ని కాపాడడం కాదు, ముందు నీ తల్లిదండ్రులు చెప్పు. ఈ రాష్ట్రాన్ని ఏదో కాపాడేస్తాను ఉద్యోగం అనుకుంటున్నాను, మీ నాన్నకి చెప్పు, నటించొద్దు. కాబట్టి నేను చెప్పింది వినండి. నేను ఎవరిని ఇబ్బంది పెట్టడానికైతే నాకు కాదు, అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు మాస్టర్ ఈ అనేటువంటి వ్యక్తిని మీరు దాడి చేసి ఇబ్బంది పెడితే లొంగుతానేమనుకుంటున్నారేమో కానీ లొంగను. మీకు అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, మీకు చూపిస్తా. తర్వాత మరలా మనం ఇవి ఐదోసారి కొబ్బరి మొక్కల్ని లాగేశారు, మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాను, ఫిర్యాదు నిన్నే. మాట్లాడితే పోలీస్ స్టేషన్కి వెళ్తాను. పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తారో మీకు తెలుసా? ఇక్కడ ముగ్గురు కాదు లా అండ్ ఆర్డర్, న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, జాగ్రత్తగా నీకే నీకే శాసన వ్యవస్థ అండ్ కార్యనిర్వహ వ్యవస్థ. మనకి ప్రజలకి ఏం కావాలో శాసనాలు చేస్తుంది శాసన వ్యవస్థ. మనకి ఆ లా అండ్ ఆర్డర్ ఎలా ఉందో న్యాయ అమలు చేస్తారు ఆ నియమాలు శాసన వ్యవస్థలో చేసింది. ఇది సరైనవా కాదా అని న్యాయ వ్యవస్థలో ఉంది. అంతేగాని ఈ ముగ్గురు వ్యక్తులు కాదు న్యాయం. మీకు అర్థమవుతుందా? కాబట్టి న్యాయ వ్యవస్థ, పోలీస్ స్టేషన్ అనేది మనం ముఖ్యంగా ప్రతి మనిషికి భద్రత, రక్షణ కల్పించేటువంటి వ్యవస్థ. కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు మా చుట్టాలను బంధువులను కాదు. అన్నీ సక్రమంగా చేశాను. ఖబర్దార్, వాళ్ళు ఎలాగా పుట్టగతులు ఉండవు, వాళ్ళు వదలరు, ఎందుకంటే అన్ని అన్యాయాలు చేశారు. కాబట్టి ఈ విధంగా ఇప్పుడైనా మనందరం కలిసి ఉన్నాం కాబట్టి విభజించడానికి ప్లాన్ చేశారు, విభజించారు. ఆ వలలో మీరు చిక్కొద్దు, ఆ వలలో మీరు పడొద్దు. చెప్ మర్యాదగా చక్కగా నేను చెప్పవలసిన విషయాలని చెప్పాను. ఈ విచక్షణ జ్ఞానానికి వదిలేస్తాను.
కేసంతపాలెం కేకే అగ్రహారం గ్రామ ప్రజలారా, నా విన్నపం, నా ఆవేశం, నా ఆలోచన, నా విధానాలు మీకు నచ్చితే నవ్వ నచ్చాలి. ఎందుకంటే నేను ఎవరిదో ఒక రూపాయి తినలేదు, ఒకరిని పాడైపోమని చెప్పలేదు, ఒక లా అండ్ ఆర్డర్ ఇది నిజం ఇది కాదు అని మాత్రమే నేను చెప్తున్నాను. మనకి బిస్కెట్లు వేస్తున్నారు, వాళ్ళు ఎంత తింటున్నారు ఏ రోజైనా ఆలోచించారా మీరు? వాళ్ళు ఏం చేస్తున్నారో ఆలోచించారా? ఎందుకు ఆలోచించట్లేదు అంటే నీ వరకు నువ్వు ఒక్కడో బాగుపడితే సరిపోద్దని. కాబట్టి ఇప్పుడైనా యువత దీని అందరి మీద దృష్టి పెట్టారు. మన గ్రామం బాగుపడాలి, నా పంచాయతీ బాగుపడాలి. నా పంచాయతీ గ్రామం బాగుపడితే కదా మండలం బాగుపడుతుంది, మండలం బాగుపడితే కదా రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడితే కదా దేశం బాగుపడుతుంది. కాబట్టి ఒక్కసారి ఇంగిత జ్ఞానం చదువుకున్నాం కదా, ఆరు సార్లు మొక్కలు లాగడం అంటే ఏంటి అసలు అసలు ఏంటి ఈ పని? అదే నా స్థానంలో మీరు ఉంటే ఈ పాటికి ఏం చేస్తారు? పిచ్చెక్కిపోతా, మెంటలెక్కిపోతారా? ప్రజలారా, ముగ్గురు కోసం పదహారు వందల తొంభై ఏడు మందా? పదహారు వందల తొంభై ఏడు కోసం ముగ్గురా? ఈ ముగ్గురు వల్ల మీకైతే ఏం ఉపయోగం లేదు, నీ వల్ల వాళ్ళకి ఉపయోగం ఉంది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాటలు వినడం వల్ల, వాళ్ళు చెప్పిన పనులు చేయడం వల్ల వాళ్ళకు ఉపయోగం తప్ప నీకేమి ఉండదు. నీకు మళ్ళీ నీ కష్టార్జితం నీదే. కాబట్టి ఎందుకు చెప్తున్నానో ఒకసారి వినండి. మార్పు ఒక్క మాటతోనే, మార్పు ఒక అడుగుతోనే, మార్పు ఒక రూపాయితోనే, మార్పు ఒక వ్యక్తితోనే అని పదే పదే చెప్తున్నాను మిత్రులారా, నా గ్రామ కుటుంబ సభ్యులరా, పంచాయతీ సభ్యులరా, ఇది వింటే మన గ్రామం పంచాయతీ అభివృద్ధి చెందుతుంది. కొత్త రక్తాన్ని ఎక్కించండి, నిద్రలా లేయండి, నటించకండి. నటిస్తే పోయేది మన భవిష్యత్తు కాదు, మన తర్వాత వచ్చే భవిష్యత్తు. మన వనరులు మనం కాపాడుకుందాం, మన పంచాయతీని మనం కాపాడుకుందాం, మనం ముందుకు వెళ్దాం, మన దేశానికి మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని. జై హింద్.
సరిపోయిందా?